ప్రతిపక్ష నాయకుడికి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లున్నారని, ఈ విషయంలో పరిశీలన చేయాలని అసెంబ్లీ స్పీకర్కి లేఖ రాశారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ప్రజా సమస్యలను చట్టసభల్లో బలంగా వినిపించేందుకు ప్రతిపక్ష హోదా ఉండాల్సిందేనని పేర్కొన్నారు. కూటమి నాయకుల ఉద్దేశపూర్వక చర్యలను సైతం ఆయన లేఖలో ప్రస్తావించారు. మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయమనడం అసెంబ్లీ సాంప్రదాయాలకు విరుద్ధమని చెప్పారు జగన్. ప్రతిపక్ష నాయకుడికి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లున్నారని, ఈ విషయంలో పరిశీలన చేయాలని అసెంబ్లీ స్పీకర్కి లేఖ రాశారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్,
త్రీ కి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతిపక్షానికి సంబంధించి ప్రతిపక్షానికి సంబంధించి మినిమం సీట్స్ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుంది అన్నటువంటి రూల్ ఏది లేదు. ప్రధానంగా ఎవరికైతే ప్రతిపక్షంలో ఎక్కువ సీట్లు వస్తాయో వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేశారు. అందులో భాగంగానే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. ఇంకోవైపు చూస్తే కనుక ఏదైతే ప్రమాణ స్వీకారాలు జరిగినాయో ప్రమాణ స్వీకారాల సమయంలో మంత్రుల తర్వాత జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వటం పట్ల కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రతిపక్షానికి సంబంధించి ఉన్నటువంటి సభ్యుడిగా ఉన్నారు కాబట్టి, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆయనకి ఆ మంత్రుల కన్నా ముందు ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఇవ్వాలి. కానీ ఇలా కా అలా కాకుండా మంత్రుల తర్వాత అవకాశం ఇవ్వటం వెనక ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా చేయాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ముందు నుంచే ఉంచుకున్నారు, ముందు నుంచే క్రియేట్ చేసుకున్నారు అన్నటువంటి ఒక అభిప్రాయం లేఖలో జగన్ పేర్కొన్నారు. దీంతో పాటు స్పీకర్ గా ఎన్నిక అయినటువంటి వ్యక్తి గతంలో చేసినటువంటి కామెంట్స్, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ పైన కూడా ఆయన లేఖలో పేర్కొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష నేతకు సంబంధించినటువంటి ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారంలో నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఓడిపోయిన తర్వాత ఓడిపోయాడు కానీ అతను చావలేదు అంటూ చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంత వైరల్ అయినటువంటి నేపథ్యంలో వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొనడం కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ప్రతిపక్ష హోదాకి సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి రాజకీయంకి సంబంధించి మెజారిటీ సీట్లు సాధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీలో ప్రతిపక్షానికి సంబంధించినంత వరకు ఎవరికైతే ఎక్కువ సీట్లు వస్తాయి, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ సీట్లు ఎవరికి వస్తాయో వాళ్ళకే కేటాయించాలన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే దీనికి భిన్నంగా జరిగినటువంటి ప్రమాణ స్వీకారోత్సవాలు కావచ్చు, ఇతరత్ర జరిగినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. మొత్తం మీద ఈ లేఖ తర్వాత రాజకీయం ఎలా ఉంటుంది, స్పీకర్ ఆసక్తికరంగా మారింది. Pavan.
Right, thank you Harish.